Hello friends, welcome back to our channel. మాఘమాసంలో వచ్చే చివరి అమావాస్య మార్చి పదవ తేదీన వచ్చింది. మరుసటి రోజు నుంచి మాఘమాసం పూర్తయిన ఫాల్గుణ మాసం ప్రారంభమవుతుంది. హిందూ మతంలో అమావాస్య రోజు పవిత్ర నదిలో స్నానం ఆచరించడం, దాన ధర్మాలు చేయడం వంటి వాటికి ప్రత్యేక ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. ఈరోజు కొన్ని పనులు చేయడం వల్ల అనేక దోషాల నుంచి ఉపశమనం లభిస్తుందని నమ్ముతూ ఉంటారు. అమావాస్య రోజున కొన్ని పనులు చేయడం వల్ల ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కొన్ని నమ్మకాల ప్రకారం అమావాస్య రోజున నిర్జన ప్రదేశాలకు ఒంటరిగా వెళ్ళడం మానుకోవాలి. అటువంటి ప్రదేశాలలో ఈ రోజున ప్రతికూల శక్తుల ప్రభావం ఎక్కువగా ఉంటుందని నమ్ముతూ ఉంటారు. ఒంటరిగా వెళ్ళినప్పుడు ప్రతికూల శక్తులు మీపై ఆధిపత్యం చలాయిస్తాయి. అందువల్ల ఈ సమయంలో ఒంటరిగా వెళ్ళడం కరెక్ట్ కాదంటారు. మత విశ్వాసాల ప్రకారం అమావాస్య రోజున ఎవరైనా తమ ఇంట్లోనే ఆహారాన్ని తినాలి. వేరొకరి ఇంట్లో భోజనం చేయడం వల్ల పుణ్యఫలాలు నశిస్తాయని నమ్మకం. కొన్ని నమ్మకాల ప్రకారం అమావాస్య రోజు కోపం తెచ్చుకోవడం, ఇతరులతో వాదించడం, పోట్లాడటం మానుకోవాలి. కొత్త బట్టలు కొనుగోలు చేయడం, ధరించడం వంటివి కూడా చేయకూడదు. ఎటువంటి శుభకార్యాలు నిర్వహించడానికి ఇది మంచి రోజు కాదు. కొందరి నమ్మకాల ప్రకారం అమావాస్య రోజు ఎటువంటి ఆర్థిక లావాదేవీలు చేయరు. ఇలా చేయడం వల్ల ధన నష్టం, ఆర్థిక సమస్యలు పెరిగే అవకాశం ఉందని నమ్ముతారు. అమావాస్య సమయంలో ప్రజల తమ గోళ్ళు లేదా జుట్టును కత్తిరించకూడదు. ఎందుకంటే పితృదోషం వల్ల వచ్చే భయంకరమైన దుష్ప్రభావాలకు గురవుతారు. జుట్టుని కడగకూడదని సలహా ఇస్తారు. ఇలా చేయడం వల్ల జాతకంలో అనేక సమస్యలు ఎదురవుతాయని నమ్ముతారు. అమావాస్య సందర్భంగా మద్యం సేవించడం, మాంసం తినడం అశుభం. నాన్ వెజ్ తినడం వల్ల మీ కుండలిపై ప్రతికూల ప్రభావం పెరుగుతుందని చెబుతారు. అది మాత్రమే కాకుండా శనిగ్రహం వల్ల కలిగే బాధలు పెరుగుతాయి. అమావాస్య రోజు పితృదేవతలకు అంకితం చేసిన రోజుగా పరిగణిస్తారు. ఈరోజు శనిదేవుణ్ణి ప్రత్యేకంగా పూజిస్తారు. శాస్త్రాల ప్రకారం చీపురు లక్ష్మీదేవితో ముడిపడి ఉంటుంది. అమావాస్య రోజున చీపురు కొనడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీకు లభించదు. డబ్బు సమస్యలు తలెత్తుతాయి. నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అమావాస్య రోజు కొన్ని పరిహారాలు పాటించడం వల్ల పితృదోషం, కాలసర్పదోషం నుంచి విముక్తిని పొందొచ్చు. శివుడిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. పితృస్తోత్రం, పితృకవచం పఠించాలి. బ్రాహ్మణులకు అన్నదానం చేయడం వల్ల పితృదేవతలు సంతోషిస్తారు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.